Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి పేదోడ సెమన్ నెంబర్ O B double two eight zero. ఈ O B double two eight zero bull అనేది నంద్యాల సెవెన్ బ్యాంకులో ఓల్డ్ ట్రాక్ బుల్, అంటే పాత బుల్. ఈ ఒంగోలు జాతి పేదోడ మంచి సాపు, మంచి మోపురం, మంచి తలకట్టు, మంచి డొంగడోలు, నాలుగు కాళ్ళు నవనలుపులు కలిగి ఉంది. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే O B double two eight zero పేదోడ తండ్రి. ఇలాంటి మంచి జాతి లక్షణాలు కలిగిన దూడలు ప్రతి ఫామ్లో జన్మించాలంటే మనం వాటి తల్లులు యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి అంగుళాల సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవులు అయి ఉండాలి. అలాంటి ఆవులకి మనం మంచి సెమ్మలు చేయించుకుంటే ఇలాంటి పేదోడలు జన్మిస్తాయి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.